వస్తుందా video?
See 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 super.
అది షార్ట్ అయితే కొట్టదుగా. అట్టుకో.
ఏ చచ్చిపోతుంది అవుతుంది.
తీరా మంచిగా వీడియో.
ఆగురా, ఏ పట్టుకొని అసలు అది ఇది.
వీడియో తీరా.
హలో మామ, నమస్తే. Welcome back to my YouTube channel Fishing Club Hyderabad. మామ, ఈరోజు ఇగో చూడండి, మంజీరా రివర్కి వచ్చేసినాం మనమైతే. ఇప్పుడు ఈ లొకేషన్ మొత్తం సూపర్ ఉంది. అలా వర్షం కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది నాకు తెలిసి. ఇక్కడ ఆల్రెడీ నిన్న నైట్ బాగా పడిపోయినట్టుంది. ఎందుకంటే ఇవే మొత్తం మనకు అంతా బంకమట్టి ఉంటుంది, చాలా డేంజర్. మన బైక్ల మీద పోయినా కార్లో పోయినా మొత్తం టైర్లలో నిండిపోతుంది. వచ్చేవాళ్ళు ఉంటే చూసుకొని రండి. వర్షం పడేటప్పుడు మాత్రం అసలు రాకండి ఇక్కడ. ఇది మాత్రం మన సజెషన్. ఇది మాత్రం ఎందుకంటే చాలా ఘోరంగా ఉంటుంది ఇక్కడ.
బండి నడుపుతుంటే కూడా సైడ్కి వెళ్ళిపోతుంది. మమ్మ చూడండి, పచ్చని పొలాలు, సూపర్ లొకేషన్. మనమైతే మంజీరా డ్యాంకు ఈ లొకేషన్ వచ్చేసి తాళ్ళపల్లి విలేజ్ ఫిషింగ్ ట్యాంక్ దగ్గర నేను చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది ఫిషింగ్ ట్యాంక్. ఈ ఏరియా మనం ఆన్లైన్లో చెక్ చేసినా కానీ ఈ ఏరియా స్పాట్ చూపిస్తుంది. డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు.
వాటర్ ఫిల్టర్ కాడికి రోడ్ ఇది.
ఇక్కడ మాత్రం చాలామంది ఫిషింగ్ చేస్తారు. చూద్దాం ఈ రోజు అయితే ఎంతమంది ఉంటారో చూద్దాం. ఇక్కడ లాస్ట్ టైం అయితే ఫుల్ పబ్లిక్, మాకు ప్లేస్ దొరకలేదు. ఈ రోజు మాత్రం ఏం జరుగుతుందో చూద్దాం. మనమైతే స్పాట్కి వచ్చేసినాం. మన బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తా చూడండి, సూపర్ లొకేషన్ అది. మన అదృష్టం ఎలా ఉందో ఇలా చెక్ చేద్దాం. చేపలు పడితే పడే. మనమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాం ఇక్కడ ఏరియాకి అయితే. చూడండి, ఈ గేట్లు కనిపిస్తున్నాయి కదా, మంజీరా డ్యామ్ గేట్లు. మ్యాక్సిమం అయితే ఈ రోజు అయితే క్లోజింగ్లో ఉన్నాయి. వాటర్ అయితే నిశ్శబ్దంగానే ఉంది. సూపర్ లొకేషన్ చూడండి. కానీ ఇక్కడ మామ ఎందుకు అని ఒక్కరు కూడా లేరు మామ. ఫస్ట్ మేము వచ్చినట్టున్నాం ఇక్కడికైతే. లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే 6 o'clock వచ్చేసినా కానీ మనకు ప్లేస్ దొరకలే ఇక్కడ. చూడండి మామ, మనమైతే గాలం వేసేసినాము. పడతా పడతా చూద్దాం. చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నాము. ఇక్కడ ఫిషింగ్ అయితే అవ్వట్లేనట్టుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు లేరంటే అర్థం చేసుకోవాలి మనం కూడా. మనం రాంగ్ లొకేషన్కి వచ్చేసినట్టున్నాం ఇక్కడ. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, ట్రై చేద్దాం. ట్రై చేసినాక పడితే పడే చూసి వేరే లొకేషన్ మార్చేద్దాం. చూస్తున్నాండి ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మనమైతే సింగ్ ఆడుతున్నాం ఈరోజు. ఈ ఆల్రెడీ డబల్ కూడా వేసేసాము, గుచ్చగాలాలు ప్లస్ ఫీడర్ కూడా వేసాము. ఫీడర్లు మాత్రం చాలా మటుకు అయితే ఇక్కడ అట్కాస్తాయి. జాగ్రత్త వేసేటప్పుడు అయితే చూసుకోండి, అనవసరంగా అన్ని గాలాలు మిస్ అయిపోతాయి. ట్రై చేస్తున్నాము చూడండి. మనకు అన్నీ ఇక్కడ తిలాపియాలు చాలా ఉన్నట్టున్నాయి. ఈ గాలం వేయంగానే అవి మ్యాక్సిమం అవే వచ్చేస్తున్నాయి, చిన్నగా కొట్టేస్తున్నాయి. మన ప్రయత్నం మనం ఒక మిస్ అయిపోయింది చూడండి.
ట్రై చేద్దాం, కొద్దిసేపు చూసి వేరే ప్లేస్ మార్చేద్దాం. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే ఇక్కడ. అందుకే ఇక్కడ మనం మ్యాక్సిమం రావద్దు అనుకున్నాం, కానీ చాలా రోజుల తర్వాత మళ్ళా థర్డ్ టైం ఇక్కడ వచ్చినాం. మనకు వచ్చినప్పుడైతే బాగానే పడ్డాయి, ఈసారి తక్కువ పడ్డాయి.
జంప్ అంటే పాటికి కా.
చూడాలి, మనకు ఆల్రెడీ కొన్ని పడ్డాయి, ఖాళీ అయితే ఏం లేవు, కానీ చిన్న సైజ్ ఫిషెస్ పడ్డాయి అన్నీ. ఇక్కడ మెరగలు పడ్డాయి చూడండి మామ.
ఇక చెప్పినట్టుగానే మన ప్లేస్ మార్చేసినాం, సింగూరు డ్యామ్కి వచ్చినాము. చూడండి 17 గేట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా గేట్లు అయితే ఇక్కడ కూడా ఓపెన్ లేవు. ఈ ప్లేస్ వాటర్ లేదు, ఫిషింగ్కి వచ్చినాం. కానీ మొత్తానికైతే మనం లొకేషన్ అయితే చూడడానికి వచ్చినాం ఈరోజు. మామ ఒకసారి చూడండి, నేను నెక్స్ట్ టైం ఇలా కంపల్సరీ వీడియో చేస్తా. ఓ బిగ్ షాట్లో కొడతాం, చేపలు కొట్టి మరీ చూపిస్తాము. ప్రస్తుతానికి అయితే ఇక్కడికి వచ్చినాము. చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్ అండి. ఇక్కడ ఆల్రెడీ మనకు చేపలు పడుతున్నారు కింద, ఈ డ్యామ్ కింద ఉన్నారు. ప్లస్ ఆ సైడ్కు ఆ చెట్లలాగా ఉన్నారు, చూపిస్తారు చూడండి, జూమ్ చేసి మీకు చూడండి అక్కడ కనిపిస్తారు. ఆల్రెడీ ఫిషింగ్ అవుతుంది అక్కడ. మనకు లేట్ అయిపోయింది కానీ మనం దిగలేకపోయినాం కిందకి. ఇక నెక్స్ట్ టైం చూద్దామని ఎర్లీ మార్నింగ్ వచ్చి కంపల్సరీ మీకు చేసి చూపిస్తాను నేను. లొకేషన్ అయితే మస్తుంది, వాటర్ ఉంది కిందికి కానీ పోవడానికి ఛాన్స్ లేదు. మొత్తానికి అయితే గేట్ అయితే క్లోజ్ అయిపోయినాయి.
ఉమ్,
హాయ్ హలో, ఈరోజు మనం సింగూరు డ్యామ్కి వచ్చినాం. చూడండి మొత్తం ఎన్ని గేట్లు ఉంటాయి? 17 17 గేట్లు.
ఉమ్,
ఫిషింగ్కి వచ్చినాం కానీ వాటర్ లేదు ఇక్కడ సరిగా. వ్యూ చూపిస్తున్నాం చూడండి, సూపర్ వ్యూ ఉంది. ఇక్కడైతే వాటర్ అయితే రిలీజ్ చేశారు సింగూరు డ్యామ్లో. చూడండి, నేను ఇక్కడ ట్రిబుల్తోని మనము ఇక్కడ లాగుతున్నాము. నాకు 2 గాలాలు అయిపోయినాయండి, పెద్ద పెద్ద చేపలు పడి. ఇక్కడ ఉన్నాయి చేపలు ఉన్నాయి కానీ ఇక్కడ చాలా టైం తీసుకుంటున్నాయి. tilapia అలాంటివి ఏం చిన్న చిన్నవి లేవు. మొత్తానికి అయితే పెద్ద fish ఉన్నాయి కానీ గాలం తెగిపోతుంది. ఎందుకంటే మనం అనుకోలేదు ఇక్కడ వాటర్ రిలీజ్ అవుతుందని. ట్రాన్స్మిషన్ మనకు లైన్ అనేది చాలా చిన్నదిగా ఉండడం వల్ల, తక్కువ ఉండడం వల్ల తెగిపోతుంది. ఫిషెస్ అయితే బాగున్నాయి ఇక్కడ. ట్రై చేస్తున్నాను చూడండి, 2 సార్లు మిస్ అయింది పెద్దది, 2 గాలాలు కట్ అయిపోయినాయి. ఫిషింగ్ అయితే బాగా అవుతుంది ఇక్కడ. లొకేషన్ అయితే సూపర్ అండి. పైకి కూడా వెళ్ళాం డ్యామ్లో, పెద్ద చేప పడ్డది ఒకటి, చేప పడ్డది. అది దాన్ని మాత్రం సూపర్ ఉంది, చూపిస్తారు చూడండి. Very nice. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఉమ్, ఉమ్.
ఏం చేప ఇది?
కొర్మే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేప? ముక్కు చేప. ఏంది ఇంత ముక్కు ఉంది ఇది? ముసలి లెక్కలా వస్తుందా వీడు?
C C C C C super.
అది షార్ట్ అయితే కొట్టదుగా.
ఏ చచ్చిపోతుంది అవుతుంది.
వీడియో మంచిగా వీడియో
ఆగురా, ఏ పట్టుకొని ఇస్తలే అది.
అది వీడియో తీరా,
ఇది
ఇది తీరా మంచిగా.
వస్తుంది. రన్నింగ్లోనే ఉంది కాకా వీడియో. ఏ కొట్టదా, ఏం కొట్టదురా నాయన, అదే చేపనే అటు ఉంటుందిరా నాయన అది.
ఏంది అతని మూతి ఏంది ఇది? మీరే నాయన, నువ్వు దాన్ని చూస్తున్న భయం అవుతుంది. ఏంది ఇది? ఏం చేపరు ఇది?
నువ్వు ఎంత అంటే అంత లోపల పోతుంది నీకు అనవసరంగా.
చూడు ముసలి లెక్కన దాని మూతి చూడవా? రే ఏయ్ కడవగలరా? ఏంది ముసలి ముక్కు చేప. ఓ ఈ పక్షికి ఉన్నట్టే ఉంది ముక్కు. అబ్బో what sharp చూడు, అటు అటు అటు. ఓ నాయనా ఏంద్రి ఇవి? చూడుకో, సూదులు రా, సూదినట్టు ఉన్నాయి, సూదినట్టు ఉందిరా.
ఇంకో కొడదామా, పక్క పెడదామా, ఇసి పెడదామా?